A five Shekhar vlogs స్వాతం స్వాతం డైలీ వ్లాగ్ దగ్గర చాలా రోజులు అయింది. ఇప్పుడైతే మనమైతే ఈరోజు మా పొలంలో మందు కొట్టబోతున్నాం. అట్లనే మనం ఈరోజు మొత్తం ఏం చేస్తాం అదైతే మొత్తం కూడా ఒక వ్లాగ్ లాగా అయితే వస్తుంది అనమాట. Let's start the video. ఇప్పుడైతే మనమైతే మనం అయితే పొదుపు పైసలు కట్టడానికి అయితే పోతా ఉన్నాం. Let's start video. పొదుపు కట్టి మనం అయితే మళ్ళీ పంపు ఒక కాడ ఉంటుంది, బిందెల ఒక కాడ ఉంటాయి. మందు మనం తీసుకున్న మందు మన ఇంట్లో వెళ్ళే వేరే కాడ పెట్టినాం. ఆ మందు కోసం ఒక కాడ, మళ్ళా పెట్రోలు ఇంజన్ ఆయిల్ వేరే దొరకలేదు ఒక్కడ, పెట్రోల్ బంక్ కాడ ఇంజన్ ఆయిల్ దొరకలేదు. మళ్ళీ ఇంజన్ ఆయిల్ కోసం వేరే కాడ పోయినాం. మొత్తం అన్నీ తీసుకొచ్చిన తర్వాత పెట్రోల్ అయితే మనం ఏడైతే పంపు తీసుకున్నామో అక్కడనే మనకి పెట్రోల్ ఉంది. అది ఇవన్నీ ట్విస్టుల మీద ట్విస్టులు జరుగుతాయి పొలం మందు కొడదాం అన్నప్పుడే. మందు కొందా మందు కొడదాం అని చెప్పేసి అయితే మనం అయితే మందు ఏమంటారు ఈ మందు డబ్బాలు ఉన్నాయి దీంట్లో, అవి తీసుకొని వారం అయింది. రోజు ఇయ్యాల కొడదాం రేపు కొడదాం ఇయ్యాల కొడదాం రేపు కొడదాం అనే కాడికి వస్తుంది రోజు. కానీ మనకైతే కుదరట్లేదు. ఇవాళ కుదిరింది మనం. ఇప్పుడైతే మనం అయితే మందు కొట్టాలి ఈరోజు. చాలా ఇప్పుడు దీంట్లో ఉన్న డబ్బాలన్నీ కూడా నీళ్ళలో కలుపుకొని మళ్ళీ దీంట్లో పెట్రోల్ వేయాలి. పెట్రోల్ పోసి స్టార్ట్ చేసి చలో కొట్టుడే. ఇట్లా అవుపిస్తుంది. ఇది మన పొలమే. ఇవన్నీ ఒడ్లు చల్లినది మనం పొలంలో, మనం నాటేసిన పొలం కాదు ఇది, మీరు చూసేది అది. మొత్తానికి అయితే మందు కొట్టడం అయితే స్టార్ట్ అయింది ఇప్పుడే. అండ్ మనం అయితే కింది నుంచి పైకి కొట్టుకుపోతాం అనమాట, కింది నుంచి అది. ఇంకా ఇప్పుడైతే మొత్తం చూడొచ్చు కలుపు మందే కానీ దీంట్లో నీళ్లు ఉన్నాయి. అడైతే ఏమన్నా బొంగ పడుతుంది ఆ పక్క పై మండి నుంచి. అది ఇప్పుడే ఫస్ట్ బిందా, ఇంకా పోస్తూనే ఉన్నా. ఈ మొత్తం అయితే మనం మూడు రకాల మందులు అయితే కొడతా ఉన్నాం. మూడు రకాలు కూడా మీకు చూపిస్తా. అండ్ ఫస్ట్ అయితే ఇది ఒక డబ్బా, అండ్ నెక్స్ట్ ఇది ఒకటి అవడ, లాస్ట్ ఫైనల్ బయటికి వెళ్ళమ్మా ఇది ఒకటి. ఈ మూడు డబ్బాలు అయితే మనం అయితే ఇప్పుడు కలుపు మందుగా కొడతా ఉన్నాం. అది మొత్తానికైతే మందు కొట్టడం అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు చూడవచ్చు బిందె బిందె మోషన్ కాబట్టి Video ఎక్కువ తీయలేదు అందుకనే అది. ఇక ఇప్పుడైతే మనం నెక్స్ట్ కొద్దిగా ఎంత ఉంది, ఆ కొద్దిగా ఎంత మోటార్ చుట్టూ కొడితే ఏంటంటే మోటార్ చుట్టూ కొంచెం గడ్డి గడ్డి ఉంది, ఆ గడ్డి కూడా వస్తుంది. అందుకని చెప్పేసి అయితే మోటార్ చుట్టూ కొడదామని చెప్పేసి ఆపమన్నా. ఇప్పుడైతే మనం అయ్యి నెక్స్ట్ ఏంది, నెక్స్ట్ కార్ డ్రైవింగ్ పోవాలి ఇప్పుడు ఇవాళ మన డ్యూటీ అది. చలో తొందర తొందర పోయి కొద్ది కొట్టి ఇక కార్ డ్రైవింగ్ ఎక్కుదాం. ఇవాళ ఒక్కరోజే, రోజు కాదు.
మొత్తానికి అయితే మనం అయితే రెడీ అయినా అనమాట. మనకైతే ఇప్పుడు స్వామి మందు కొట్టడానికి వచ్చింది కదా, స్వామి బదులు అయితే మనం కారు తోలడానికి పోతున్నాం. ఎందుకంటే స్వామికి ఈరోజు శుక్రవారం కాబట్టి ఈరోజు అయితే పూజ ఉందన్నమాట. అందుకని చెప్పేసి అయితే మనం స్వామి బదులు మనం అయితే కారు తోలడానికి అయితే ఇప్పుడు అయితే పోతా ఉన్నాం. నెక్స్ట్ మనమైతే ఇప్పుడు వచ్చినాం కారు తోలడానికి. అర్బన్ క్రూజర్ అనమాట. కార్ పేరు వచ్చేసి టొయోటా కంపెనీ. అండ్ మనం డ్రైవర్కి వచ్చినాం. ఇదే అనమాట మనం తోలుతూ ఉన్న కారు. అండ్ మనమే డ్రైవర్, పర్ఫెక్ట్ డ్రైవర్ అనమాట మనం కారు తోలడంలో. అర్థమైందా? మొన్ననే మనం కారు తోలుకుంటూ ఎక్కడ వచ్చినాం, చీరాల బాపట్ల డ్రైవర్ పోయినా అట్లా తిరిగి వచ్చినాం అదనమాట. నేను పర్ఫెక్ట్ డ్రైవింగ్ చేస్తాను అనమాట. నేను డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొని కూడా రెండున్నర నుంచి మూడు సంవత్సరాలు అయితే అవుతూ ఉంది. అప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నప్పుడు బైకు, ఆటో, కారు, ట్రాక్టర్ ఈ మూడు తీసుకున్నమాట. Two wheeler, three wheeler, four wheeler, six wheeler అనమాట. ట్రాక్టర్ ట్రాలీతో ట్రయల్ వేసినాం మనం. డైరెక్ట్ అయితే మనం డైరెక్ట్ ఆఫీస్కి పోయి డైరెక్ట్ మనం ట్రయల్ వేసినాం. ఎక్కడ డ్రైవింగ్ నేర్చుకునేది లేదు, డైరెక్ట్ ఊళ్ళో తోలడం అంతే. డైరెక్ట్ ట్రయల్ ట్రయల్ అయితే చేసినాం. అప్పుడు తీసుకున్నప్పుడు మూడు వేలు నాలుగు వేలు అయితే అయినాయి. అంటే మనం డైరెక్ట్ ఎట్లా అంటే మీ సేవలు కట్టుకొని పోయింది కాదు, మనకు తెలియదు దాని మొత్తం ప్రాసెస్ అవన్నీ మనం పెట్టుకున్నాం అని చెప్పేసి ఆ రోజు కన్సల్టెన్సీ కార్ డ్రైవింగ్ నేర్పుతారని చెప్పేసి అయితే ఉంటుంది కదా, వాళ్ళ దగ్గర పోయి డైరెక్ట్ వాళ్ళకి చే టెన్త్ మేము అండ్ ఆధార్ కార్డు ఇస్తే వాళ్ళే అన్నీ చూసుకున్నారు. డైరెక్ట్ మనం ట్రయల్ ఒకటి వేసినాం. ట్రయల్ ఒకటి వేసి ఇంకా ట్రయల్ ఒకటి వేసి ఇంకేం చేసినాం మనం, ఫస్ట్ ఏమో మనకి ఎల్ఆర్ ఎల్ ఎల్ఆర్ ఇస్తారు అనమాట. ఎల్ఆర్ అంటే డ్రైవింగ్ ఫస్ట్ రోజు ఫోటో దిగి సైన్ పెట్టి వస్తే మనకి ఎల్ఆర్ వస్తుంది. ఎల్ఆర్ వచ్చిన తర్వాత మళ్ళీ స్లాట్ బుక్ చేస్తారు వాళ్ళు. స్లాట్ బుక్ చేసిన తర్వాత మనకి మళ్ళీ డ్రైవింగ్ లైసెన్స్ వస్తుంది అనమాట. అది మన డ్రైవింగ్ చరిత్ర, లైసెన్స్ చరిత్ర. మొత్తానికి అయితే మనం అయితే కారు తోలడానికి అయితే పోయినాం కదా, కారు తోలడానికి పోయినాం. అదైతే కారు తోలడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం అయితే ఇంటికి పోతా ఉన్నాం. ఇంకా అప్పుడెప్పుడో మనం అయితే పొద్దున టిఫిన్ చేసి పోయినాం. ఆ మందు కొట్టిన తర్వాత లోకల్ పోయినాం, అక్కడ టిఫిన్ చేసి ఆ తర్వాత కార్ డ్రైవ్ పోయినాం. మధ్యాహ్నం ఇంకా ఇప్పటివరకు అయితే ఏం తినలేదు. ఇప్పుడు పోయి ఒక అట్లా తినేసి ఒకటైతే Video ఉంది చేసేది, గూగుల్ యాడ్సెన్స్ అయితే వచ్చిందనమాట. అదొక Video చేద్దాం. అదొకటి Video టైం ఉంటే Video చేస్తా, లేకపోతే రేపు పొద్దునంటే దాన్ని Video చేద్దాం గూగుల్ యాడ్సెన్స్. నిన్న నేను ఈ రెండు ఎడ్డాన్ని కొన్నాను అనమాట. ఎట్లున్నాయి కింద కామెంట్ చేయండి. ఈ రెండు కలిపి మనకి నూట యాభై రూపాయలు. చూడవచ్చు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇంకొకటి తక్కువ ఏం లేదు, మంచి పెద్దగానే ఉన్నాయి.
ఇదే అనమాట గూగుల్ యాడ్సెన్స్ నుంచి వచ్చిన పిన్ మనకి. అండ్ దీన్ని అయితే ఇంకా ఓపెన్ చేయలేదు, చూడొచ్చు సీలు. అండ్ ఇదంతా కూడా ఓపెన్ చేయాలంటే మనం అయితే ఒక ఫుల్ Video చేద్దామని చెప్పేసి అయితే ఆపిన. దీన్ని ఇంకా ఓపెన్ చేయలేదు, పిన్ను లోపల ఉంది, మనం పిన్ను కూడా ఎంటర్ చేయలేదన్నమాట. ఇంకా ఇది మీకోసమే మంచిగా Video చేస్తూ ఓపెన్ చేస్తూ మీకు కూడా పిన్ చూపిస్తా లోపల ఎట్లుంటుందో అది, దానికోసం అని చెప్పేసి దీన్ని ఆపిన. రేపు అయితే చేద్దాం దీని Video గూగుల్ యాడ్సెన్స్. మొత్తానికి అయితే ఇవాళ ఈ Video ఇంతటితో సమాప్తం. Video నచ్చితే లైక్ చేయండి, Video నచ్చితే డిస్లైక్ చేయండి. Video ఎట్లా కింద కామెంట్ చేయండి. Thank you for watching A five Shekhar vlogs. మీరు కొత్త చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే Video మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.